సువాసనకి చాలా అవుతుంది బుడ్డమ్మాయి పెట్టుకోక. ఎప్పుడు చిన్నప్పుడు చిన్నప్పుడు రాజకుమారి జుట్టు లేనప్పుడే పెట్టింది సువాసనకి పూలు. ఇప్పుడు కూతురికి అంతే, నాకు పూలు ఉంటే నాకు ఆడపిల్లకి అందం, అందుకని చెప్పేసి సువాసనికను అలానే రాజకుమారికి తీసుకెళ్తున్నాను అనమాట. రెండు మూరలు ముప్పై. సరేనా? ఇంకా చేపల విషయం చెప్పే కదా, చేపల దగ్గరికి పోయి చూపిస్తాను చూడండి, సరదాగా ఉంటుంది. ఎలా శుభ్రం చేస్తారు ఏదని మొత్తం ప్రతిదీ చూపిస్తాను, చూస్తానండి. ఆ లోపల నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఓకేనా?
ఏం చేస్తావు?
వీడియో చేస్తాను.
క్యాష్ ఇస్తున్నావా? ఫోన్ పేనా?
క్యాష్ ఎంత అయినాయి?
అంటే బొచ్చాలు ఉన్నారంటే బొచ్చారు
ఎంతేనా?
బైక్ కేజీ నాలుగు వందలు. దానికి
అదే మన చేప.
బొచ్చా రాగండి. ఎవరు ఎన్ని?
కానీ శుభ్రం చేయ బాగా, వీడియో చేస్తున్నా, శుభ్రం చేయ బాగా, పీసెస్ బాగా మొక్కలు చేయి,
పదహారు. నాలుగు వందల ఎనభై రూపాయలు అయింది. ఐదు వందలు వెనక్కి పోతారు. మీదెంత అయిపోయింది? నాలుగు వందల ఎనభై అయింది, ఐదు వందలు. అంటే బొచ్చా రాగండి ఉందండి. నువ్వు అడగట్లేదు ఏం
సైజ్ పీస్ తీయండి.
ఎంత నేను చేస్తా భలే ఉంటాయి.
సరే అండి, ఇంకా రాగండి చేపలు తీసుకున్నాను అనమాట. ఇంకా రాజీకి చాలా మంచిది, బాబు కూడా మంచిదని చెప్పేసి తీసుకున్నాను. తీసుకుని త్వరగా వెళ్ళి ఇంకా చేపల పులుసు చేసుకుని తిందామండి. నేను కొంచెం హైదరాబాద్ నుంచి వస్తాను అనమాట. వస్తా ఈరోజు సండే కదా, ఇంకా ఉదయాన్నే మా మామ నాన్ వెజ్ ఏం తీసారంట, ఇంక వస్తూ వస్తూ చేప అని తేబావా అని చెప్పారు, చెప్పింది. అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట. త్వరగా వెళ్ళి చేపల పులుసు చేసుకుందాం, సరేనా? రాజకుమారి బగిలి నీళ్ళు పెడుతున్నావా?
బావా ఆ, పడుతున్నా.
చేపలు తీసుకొచ్చా కానీ ఈ మొత్తం కేజీన్నర తీసుకొచ్చా.
ఆ, ఆ,
ఇంకా అన్ని బొంగ ఒక కేజీ మూడు వందల గ్రాములు ఆ మధ్యలో ఉంటాయేమో, మూడు వందల గ్రాముల వరకు ఏమో ఫ్రై చెయ్యి,
ఆహా. అదిగో మొత్తం వలసరాయి. ఉమ్,
కేజీ ఏమో పులుసు చేయి.
ఉమ్,
అందుకని ముందు పిల్లలకి సువాసనకి చాలా ఇష్టం కదా ఫ్రై అంటే, అందుకని చెప్పి ఫ్రై చెయ్యి.
ఉమ్,
మొన్నటి వరకు విజయవాడలో ఉన్నా కదా, ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసి మళ్ళీ సాయంత్రానికి వెళ్ళి టిఫిన్ ఏం చేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
విజయవాడలో ఫేమస్ బాగా ఇప్పుడు ఏంటంటే నేతి ఇడ్లీ ఒకటాను, తర్వాత వచ్చేసి వీటన్నిటికంటే ఎప్పటి నుంచో పురాతన కాలం పురాతన కాలం నుంచి వస్తుంది గుంత పునుగులు చూసావా, చిట్టి చిట్టి పునుగులు.
ఉమ్. ఆ, ఆ,
ఆ చిట్టి పునుగులు అయితే భలే ఉంటాయి, నోట్లు వేసుకుని కరిగిపోతూ ఉంటాయి. అదే రీతిన చేపలు ఎప్పుడు పెద్ద పెద్దగా చేయకుండా ఈసారి అన్నీ మెత్తటి ముక్కలు ఉంటాయి కదా వీటిలో, అవి తీసి సన్నగా చిన్న చిన్న ముక్కలు కోసి వాటన్నింటికి మసాలా పెట్టేసి దట్టించి పునుగుల్లాగా సిమ్ము నూనెలో బాగుంటుంది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. సరే. ఉమ్.
ఇదిగో దీనిలో దీనిలో కూడా పెట్టు ఒకసారి నీళ్ళు, ఉండు ఉండు నీళ్ళు పారిపోయింది పెట్టు, మోటార్ నేను ఆపుతా ఉండు. రాజీ నువ్వు త్వరగా పోయి నువ్వు శుభ్రంగా యాడ్ చేస్తావని చెప్పేసి అక్కడే శుభ్రం చేసుకుని వచ్చిన
బావా అదే.
రాగండి చేపలు అన్న, ముళ్ళు లేని చేపలు ఇవి అన్న.
ఉమ్,
అన్న రాగడి చేపలు చూసావా, జిలేబీ చేపలు అట్టా అంటా ఉంటాయి మన గురకలని.
ఉమ్, ఉమ్,
ఆ చేపలు మన ఏదో మన కాడ ఫ్రీగానే ఇస్తారు కదా చెరువులో పడితే, ఆ నూట యాభై అంట కేజీ.
ఉమ్. వామ్మో.
అయ్యి అవి ఏం వద్దులే అన్న, పిల్లలకి చిన్నపిల్లలు ఉన్న తినేవాళ్ళు వాళ్ళకి ముళ్ళు తక్కువ ఉన్న చేప ఇవ్వమంటే రాగండి చేప చాలా బాగుంటుంది తమ్ముడు, కేజీ రెండు వందల యాభై రూపాయల కాడికి తీసుకోమంటే తీసుకొచ్చినా.
ఉమ్, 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 ఉమ్,
కానీ తొందరగానే ఇంకా శుభ్రం కడుగు ముందు ఒకసారి పులుసుకు సంబంధించిన ముక్కలు కూడా సైజు ముక్కలు ఉంటాయి చూసావా, అయ్యేమో తీసి పక్కన పెట్టు.
ఉమ్. ముందు శుభ్రం క్లీన్ చేసుకొని
ముందు రెండు జల్లుతో కడుగు, లేదా నేను కడుగుతటి ముక్కలు చూపి, సైజు ముక్కలు ఉన్నాయా?
ఉమ్,
వీటిల్లో ఇలాంటి ముక్క మెత్తటి ముక్కను చూసావా, ఇసుమంటి సన్నగా కోసుకుంటే ఈ ఉత్త కండే కదా చికెన్ ముక్కలాగా చిన్న చిన్న పీసెస్ అవుతాయి, దీంట్లో నాలుగు ముక్కలు అవుతాయి, అర్థమైందా?
ఇసుమంటి ఫ్రై చేసుకుందాం. ఉమ్, అవును. ఉమ్, సరే. ఉమ్.
అలాగా
వత్తనా.
పిల్లడు కూడా లేచిన తొందరగానే కడుగు. ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి కదా.
బాగున్నాయి.
సాయంత్రం దాకా నమ్ముతూనే ఉన్నారమ్మా చేపలు. ఇవాళ సండే కదా, మన ఊర్లో అసలు చిక్కువాయా.
ఆ, అదేలే. ఆ,
సరే నేను తీసుకెళ్తాను కానీ తొందరగా పిల్లలు ఎడుతున్నారు.
సరే
ఆ లోపల నేను ఈ ముక్కలు చేసి పెడతాను మరి.
సరే బావ.
ఇంకా వీటిలో ఉన్న ఈ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి చూసారా, ఈ సన్నయి అంటే పొట్ట ముక్కలు మాట ఇవి. ఇంక ఇలాంటివన్నీ చిన్న చిన్న ముక్కలు చేసేసుకున్నాను. నేను తర్వాత వచ్చేసి ఇంకా ముక్కలు అయితే సన్నగా తరిగేసాను. ఇంకా ఏమంటారు చిట్టి పునుగుల్లాగా ముక్కలు బాగుండే కదా. ఇంక ఇలాగ అన్నీ సన్నగా తరిగిన తర్వాత లైట్ వేస్తున్నాను. ఇక సన్నగా తరిగిన తర్వాత ఇంక వీటిలో మనం ఒకసారి మసాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకుందాము. పెద్ద ముక్కలు కూడా కడిగి పెట్టేసాను ఈ పులుసులోకి అని చెప్పేసి. సరే వీటిలోకి మనం ఏం వేసుకుంటున్నాం ఇంగ్రీడియంట్స్ చెబుతాం చూడండి. దీంట్లోకి వచ్చేసేమో ఇంకో కారం, తర్వాత వచ్చేసి కార్న్ఫ్లవర్, ఫ్లవర్ తర్వాత వచ్చేసి పసుపు, ఇంకా సాల్ట్ అండి. సరే వేసేస్తుంది. ఇంకా లాస్ట్ నీకు ఇంత చెప్పాక రాజు కరివేపాకు కూడా వేసేసాయి.
ఉమ్, ఉమ్.
అసలు వేసేసుకొని ఇంకా ఇవి కూడా బాగా వేగిన తర్వాత చూసుకుందాము. రాజీ ఫ్రై అయినాయి కదా, ఇంకా అవి కూడా తీసే ఒకసారి.
బావా. ఆ, అయినాయి బావా.
ఇంకా
ఉమ్.
ఏం మొదటి వేసినవి లేవు ఒకటి కూడా
పిల్లలకు పెట్టా.
అయిపోయినాయా?
ఉమ్,
సరే పిల్లలు తినడానికి తెచ్చుకుంది.
ఉమ్,
తర్వాత ఇంకా మనం కరివేపాకు వేసేద్దామా
ఉమ్, వేసేద్దాం.
రాజీ? ఇది లాగు వేస్తున్నా మరి.
ఉమ్,
ఇంకా
ఉమ్.
తీసే ఒకసారి. ఇంకా ఇవి కూడా పుదీనా కూడా వేద్దామా?
అయ్యి ఆహా, కొద్దిగా చాలు.
మొత్తం వేసేద్దామా? పుదీనా వేద్దామా?
ఉమ్, పుదీనాను కొద్ది కొత్తిమీర. ఏయ్.
ఓకే. ఇంక ఎర్రగడ్డ కోసి బాగా రౌండ్గా భోజనం చేద్దాం మరి.
ఉమ్,
ఇంకా
ఉమ్, సరే బావ. అన్నం కూడా ఉడికిందే చూడు.
తీ ఇంకా అవి కూడా తీ, మాడిపోతుంది అంతే. ఇవి కూడా వేసేద్దాం పై పైన. ఇంకా సూపర్.